కేవలం జ్వరం, శరీరానికి జ్వరం వస్తే ఇలా ముట్టుకుంటే ఎంత వేడిగా ఉంటుందో, జరిగిపోయిన గొడవలన్నీ తలపెట్టుకుంటా అంటే మనసుకు కూడా జ్వరం వచ్చేస్తుంది, వేడెక్కిపోతుంది. అయ్యి బాబు గొడవలు పడలేకపోతున్నావు బాబు, అసలు ఈ గొడవ బోర మళ్ళీ జరిగిపోయిన గొడవలు తలపెట్టుకుంటా అంటే పడిపో అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయని అంటారు. అప్పుడు మనసుకు జ్వరం వచ్చేస్తుంది. ఈ మనసుకి జ్వరం వచ్చేస్తే అక్కడ ఆగదా, మళ్ళీ శరీరమే వెళ్ళిపోతుంది, శరీరానికి జ్వరం మొదలు పెడుతుంది. నీకు నీకు జ్వరం తగ్గాలంటే నువ్వు నీకు జరిగిపోయిన గొడవలు మర్చిపో, నువ్వు విగత ఆ జ్వరం లేకుండా చూసుకో. జ్వరం అంటే అక్కడ ఆయన చెప్పి శరీరానికి కదా, మనస్సుకి. నువ్వు జరిగిపోయిన అంటే మన శరీరానికి నూట నాలుగు డిగ్రీలు నూట ఐదు డిగ్రీలు ఉంటే అలా చేతులు ముట్టుకుంటే చెయ్యి ఎలా కాలిపోతుందో, నువ్వు జరిగిపోయిన గొడవలన్నీ తలపెట్టుకుంటాను. మీకు ఎవరైనా అపకారం చేశారనుకోండి, వాళ్ళు నాకు ఇలా అపకారం చేశారని అస్తమానం అనుకుంటారు, చెయ్యి మనసు వేడెక్కిపోతుంది. వేడెక్కిపోయి నూట ఐదు డిగ్రీలు నూట ఆరు డిగ్రీలకి మనసుకి జ్వరం వచ్చేస్తుంది. మనసుకి జ్వరం వస్తుంది ఇంకా విచారణ ఏం చేస్తావయ్యా? జ్వరం రాకుండా చూసుకోండి. ఏంటే జ్వరం రాకుండా అంటే మీ అంటే జరిగిపోయిన గొడవలు తలపెట్టుకుంటే మీకు జ్వరం రాకుండా ఆగదు, జ్వరం వచ్చేస్తుంది. అంటే జ్వరం రాకుండా చూసుకోండి. మీరు లోకం గొడవలన్నీ స్మరించుకుంటున్నారు, అన్నీ తలపెట్టుకుంటున్నారు, జరిగిపోయిన గొడవలన్నీ తలపెట్టుకుంటున్నారు, మీ చుట్టాలు తలపెట్టుకుంటారు, స్నేహితులు తలపెట్టుకుంటారు, నన్ను తలపెట్టుకోరు నన్ను అసలు స్మరించరేంటి? అదేంటని అడుగుతున్నాడు. ఇంకా నా గొడవ మీకు అక్కర్లేదా? మాం స్మర నన్ను స్మరించండి అయ్యా, నన్ను స్మరించండి, నన్ను ధ్యానం చేయండి, నా ధ్యాస మీకు అక్కర్లేదా? అందరి గొడవలు మీకు కావాలి, నన్ను మర్చిపోయారని నేను ఎందుకు పనికిరాని వాడిని అయిపోయానా? తొమ్మిది అధ్యాయంలో చెప్తాడు ఇది. నేను ఎందుకు పనికిరాని పనికిరాని వాడిని అయిపోయానా అంటే నా వల్ల మీకేం సహాయం అక్కర్లేదా? లోకంలో గొడవలన్నీ మీకే కావాలి, నా మీద ధ్యానం లేదా? నేనంటే ఇష్టం లేదా? నేనంటే నా మాట మీద గౌరవం లేదా? మీకు అన్నీ కావాలన్నమాట, నన్ను నన్ను స్మరించుకోరన్నమాట. ఇదేంటయ్యా, నీకు ఆ జ్వరం తగ్గాలంటే అది మామూలుగా తగ్గదు, ఎక్కడో చైతన్యం ఆత్మ అటు ఉంచండి. ముందు నన్ను స్మరించినా, నన్ను ధ్యానం చేసినా, నన్ను జపించినా మీకు జ్వరం తగ్గుతుంది అయ్యా అర్జున.